ఏంటి గురు గారు ఎందుకల్ల కేకిలీ చేస్తున్నారు ఒక్కడినే మందేస్తాను సరదాగా నాతో బగ్గేదా థ్యాంక్ యూ వచ్చిన పగ్గేయొచ్చుగా నువ్వు ఏం చేయను డఫ్ చేస్తాను డఫలేదు డిఫో లేదు చిన్నది నీమే దొట్టు అయితే చాలు చాలి చాలు చాల్ చాల్ చాలు చాలా చిన్నదే నువ్వేసుకో నువ్వు ఎక్కువ వేసి వేసుకో నువ్వు ఎంత తాగినా నీకేమవద్దు చేస్ ఇదిగో టైగరే సడన్ గా ఇంత ఇంటెలిజెంట్ అయిపోయాడు నువ్వు అంతే అంతే అయితే సరదా గేమ్ ఆడుతుందా మనం గేమ్ గేమ్ ఆడుదాం చాలా సరదా గేమ్ అదేంటో ముందు చెప్పు నువ్వు నన్ను నాలుగు క్వశ్చన్స్ నేను నాలుగు చేస్తా చేస్తాన్సా అది ఏంటి అడుగు ఒకటి ఒకటి ఎంత ఒకటి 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 ఒక పెద్ద ప్రశ్న దీనికి నేను సమాధానం చెప్పోరే చెప్పరా చెప్పరా ఇది ఒకటి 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 రెండు ఇదంతా ఒకటి ఇది ఒకటి కలిపితే రెండు పదకొండు పదకొండు ఎలా అవుతుందండి

అమితాబ్ బచ్చన్ సాంగ్స్ ఐ బాబోయ్ అమితాబ్ సాంగ్ అంటే మామూలు అండి ఫుల్ జస్ట్ వైట్ అది పైకి అమితాబ్ బచ్చన్ హైట్ కదా అబ్బో ఐటమ్ ఐటమ్ సాంగ్ ఐటమ్ సాంగ్ చిక్ చిక్ అదేగా కరెక్ట్లో పడిపోయండి పట్టుకున్నావు థ్యాంక్స్ సోపరా హ్యా కూర్చో తీస్తావు చాలా సాంగ్లో కూర్చో టాలెంటెడ్ హ్యా ఇప్పటివరకు నువ్వు నన్ను ప్రశ్లు ఇటు అయిపోయింది కదా ఇప్పుడు నేను నిన్ను ప్రశ్లే సరే ఏయ్ ఏనా ఏయ్ నాలో ఉందేంటి నీలో లేదేంటి సుశో సుశో మడతలాడిపోతున్నావ్ నాలో ఉందేంటి నీలో లేదేంటి చెప్పు అవును మనసు అది నీకు లేదు ఆడపిల్ల హచ్చు కుక్క పిల్లల నీ వెనక ఎందుకు తిరుగుతుందో తెలుసుకునే మనసు నీకు లేదు నీ మనసులోకి నన్ను రానివ్వకపోవచ్చు కానీ నా మనసులోకి వచ్చిన నిన్ను ఆ భగవంతుడు కూడా బయటికి తీసుకుపోలేడు ఐకి నిన్ను నిజంగా ప్రేమిస్తుంది ఎందుకు అమ్మాయి నువ్వు అవాయిడ్ చేస్తున్నావు అసలు నువ్వెవరు ఇక్కడికి ఎందుకు వచ్చావు మా అందరితో ఎందుకు ఆడుకుంటున్నావు మాతో సరదాగా ఎలా ఉండగలుగుతున్నాం అసలే పోలీస్ ఉద్యోగం అందరు కళ్ళు నీ మీదే ఉంటాయి కాస్త జాగ్రత్తగా ఉండరా నువ్వు డ్రెస్ వేస్తే అందరికంటే మీ ఆవిడే ఎక్కువ భయపడేది నేను నచ్చ చెప్పేవాడిని ఇప్పుడు నాకే భయంగా ఉందిరా ఏంటన్నా మీరు కూడా డాడీ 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 ఈ రోజు మా యాన్యువల్ డే నువ్వు వస్తానని ప్రామిస్ చేసావు రావా బంగారం డాడీ డ్యూటీకి వెళ్లాలిగా నేను తీసుకెళ్తాను గుడ్ మార్నింగ్ సార్ మార్నింగ్ సార్ ఏంటిది మీ ఇంట్లో సెక్యూరిటీగా ఉన్న దేవా ఫైల్ సార్ దీన్ని అర్జెంటుగా ఢిల్లీ పంపించాలి ఇతని దేవా ఏంటి ఎస్ సార్ ఇతనే దేవా మన స్కూల్ యాన్యువల్ డే స్పోర్ట్స్ కాంపిటీషన్ లో రన్నింగ్ రేస్ లో ఫస్ట్ ప్రైజ్ బేబీ అంజలి సెకండ్ స్టాండర్డ్

ఫోర్ అవర్స్ లో వాడెవడో మొత్తం డీటెయిల్స్ నా టేబుల్ మీద ఉండాలి గోట్ ఎట్ ఎస్ సార్ ఏంట ఒకరు నేను మమ్మీ తాతే నానమ్మ అందరం అన్ని ఎదరికి వెళ్తున్నాం డైడి చుట్టు అమ్మకు ఫోన్ ఇవ్వు హలో హలో వెళ్లే ముందు కనీసం నాతో ఒక మాట చెప్పాలి కదా ఎన్నిసార్లు అడగాలండి వాడి దగ్గరికి తీసుకెళ్ళమని నా కొడుకు దగ్గరికి నేను వెళ్తున్నాను తప్పేం కాదు సత్యా నేను చెప్పి చెబుతూనే ఉన్నావరా కొడుకుని చూడకుండా నువ్వు ఉండగలవేమో మనం చూడకుండా మేము ఉండలేము అది కాదు ఈ రోజు వాడి బర్త్డే అని మీకు గుర్తుందా మోక్ష బర్త్ డే మన లేకుండా ఎప్పుడైనా జరిగిందా నిన్న అడిగి అడిగి తను అలసిపోయిందిరా నువ్వు తీసుకెళ్ళవు మేము వెళ్తా అంటే అడ్డం పడతావు డిస్కషన్ ఎందుకు డాడీ నువ్వు కూడా వచ్చి అందరం అన్నయ్యకి హ్యాపీ బర్త్డే చెప్పేద్దాం ఆయన రారూ మనల్ని తీసుకెళ్ళరు పదండి వెళ్దాం సత్యా నేను చెప్పేది విను అని నేను చూడాలి చూడ్డానికి ఒక బతికి ఉంటే కదా సచ్చ